ఒకవేళ కనుక జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని కోల్పోతే ఆయన మొదటి సెషన్కి తప్ప ఇంకెప్పుడు అసెంబ్లీకి రారు అంటారా?
రారన్నా. రామారావు గారు ఎట్లయితే అది చేసిండో, మన చంద్రబాబు గారు చేసిండో, అంతకుముందు జయలలిత చేసిండో, ఇట్లా చాలామంది చేశారు.
ఓకే.
తో హౌస్ ఫేస్ చేయలేడు ఆయన.
మరి 5 సంవత్సరాలు ఏం చేస్తారు?
ఈయనైతే ఏ విధంగానైతే ప్రతిపక్ష నాయకుల మీద బిహేవియర్ చేశాడో అది చంద్రబాబు వాళ్ళు కూడా చేశారు అనుకోండి జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఎప్పుడు 2014 వచ్చేది, అది ఎవరు చేసినా తప్పు. కానీ ఇప్పుడు తారాస్థాయికి పోతుంది మళ్ళీ.
ఓకే.
దాన్ని జగన్మోహన్ రెడ్డి తట్టుకోలేడు.
ఒకవేళ
Sir floor of the house కొడతారు సార్, ఏం చేస్తారు సార్? ఏం చేస్తారు సార్?
అంటే అసెంబ్లీలోనే జగన్మోహన్ రెడ్డిని కొడతారంటారా?
అంతేనా సార్? ఏం చేస్తారు సార్?
ఓకే.
69లో గోవింద్ సింగ్ను బట్టలు చింపింది సార్. తెలంగాణ ప్రజాసభ తరఫున ఎమ్మెల్సీ ఉండే, మీరు హౌస్ రికార్డు చూడండి ఇక్కడ అసెంబ్లీలో. బగ్గిడి గోపాల్ తొక్కిండు సార్, తెలుగుదేశం రెబల్ బగ్గిడి గోపాల్ పుంగనూరు చెన్నికేండు తొక్కి నోటు నా కింద పడేసి ఏడా అసెంబ్లీలో. తో విలువలు పోయినాయి కదా సార్. సార్ ఒక హౌజులో ఇది వెరీ ఇంపార్టెంట్. అంబటి రాంబాబు గారిని నేను చాలా నిన్న 3-4 సార్లు ఎవరో పంపితే బాగా నాకు రిజిస్టర్ అయితే లేదు, చూస్తే 4-5 సార్లు ఎటో ఆలోచన నుండి చూశాను, చాలా బాధపడ్డాడు ఆయన అల్లుని స్టేట్మెంట్.
వాళ్ళ సొంత అల్లుడు
ఇంత నీచాతి నీచంగా అది చేస్తున్నది. సిగ్గుందా? నా మిత్రుడు, మంచి మిత్రుడు, చాలా మంచి మిత్రుడు రాంబాబు గారు. ఆయన ముగ్గురు కూతుర్లు అనుకోండి, రెండో పాపది ప్రాబ్లం వచ్చింది, మూడో పాప అమెరికాలో ఉందనుకోండి. మొదలు ముగ్గురు బిడ్డలే, ముగ్గురు డాక్టర్లే. అయితే నీవేం మాట్లాడినవే హౌస్లో లోకేష్ గురించి? సిగ్గులేదా నీకు? మనిషి వారు అసలు నీకు మాధవరెడ్డి తెలుగుదేశంలో ఎప్పుడు చేరిండు తెలుసా? లోకేష్ ఎప్పుడు పుట్టిండు? 83 ఫిబ్రవరి అనుకుంటా. 83లో ఎవరికి టికెట్ వచ్చింది? భువనగిరిలో బుచ్చిరెడ్డి అని నా మిత్రుడు. మాధవరెడ్డి అప్పుడు సమితి ప్రెసిడెంట్, తెలుగుదేశం రాలేదు, చేరలేదు. ఎప్పుడు చేరిండు? భాస్కర్రావు గారు క్రైసిస్లో చేరిండు. ఆయనకు 85లో మొదటిసారి టీడీపీ టికెట్ వచ్చింది. అప్పుడు 83లో గెలిచింది నరసింహారెడ్డి అని 78లో ఎమ్మెల్యే గెలిచాడు కాంగ్రెస్ ఆయన నుంచి, చెన్నారెడ్డి గారి ఫాలోవర్. ఆయన సెకండ్ టైం గెలిచిండు. బుచ్చిరెడ్డి అని ఓడిపోయాడు. ఇలా బుచ్చిరెడ్డి కూడా బతుకున్నాడు నా మిత్రుడు భువనేశ్వర్ గారిది. భువనేశ్వర్ గారు ఏదైతుందో ఆయన లోకేష్ గారి దాని గురించి మీరు ఆవాకులు చీవాకులా? ఫ్లోర్ ఆఫ్ the house నేను ఇదివరకు కూడా ఖండం చేశాను. 9 lakhs పోయింది తెలుగు పాపులాలు, 9 lakhs ఆ సీడీ 14 నిమిషాలు. ఫేస్బుక్లో 14 లక్షల చిల్లర పోయింది, 23 లక్షల జనాలు చూసిండ్రు. 23 lakhs, 22 lakhs change. ఏంటండి అసలు పరిచయమే లేదు రామారావు గారికి, చంద్రబాబు గారికి, రామారావు గారి కుటుంబానికి.
అంటే వీళ్ళైతే వేరే మనుషుల వ్యక్తిత్వ హననం చేయొచ్చు, కానీ వీరిని మాత్రం ఎవరు ఏమంటానికి లేదంటారా?
ఆయన పుట్టింది చేయొచ్చు, మీకు వచ్చే వరకు ఇది నీచాతి నీచము, ఇది రాజకీయాలు వాడుకుంటున్నారు, నా బిడ్డను రక్షిస్తున్నా. డెఫినెట్ నీ బిడ్డ, ఆయన కొడుకును బిడ్డను, ఆయన కొడుకు బిడ్డ ఎవరు, మీ అల్లుని కొడుకు బిడ్డ ఎవరు, నీ మనుమడు మనుమరాలు, నీకు ఎవరు కొడుకున్నారా? ఏదో ఉద్ధరించినట్టు చెప్తున్నావు నువ్వు, కోట్లాది వస్తున్నావు నువ్వు. ఆ బిడ్డల మనుమలు మనుమరాలకే పోవాలి కదా ఆస్తి, నీ కొడుకులు లేరు కదా, పోగా తీసుకుపోతావా మీదికి? నువ్వు భార్య మీదికి ఏమన్నా తీసుకుపోతావా? అక్కడ ఏమైనా బుక్ చేసుకుంటారు? అదేది ఉంది కదా, ఇవాళ రేపు నెల్లూరుకి వెళ్ళిపోయి బీర చేస్తుండ్రు కదా, అంత మనుషులు కూడా ఫోన్లలో మాట్లాడుతుండ్రు కదా. నీవు మాట్లాడినప్పుడు మాధవరెడ్డి ఇష్యూ, భువనేశ్వర్ గారిది, మన లోకేష్ గారిది మాట్లాడినప్పుడు నీకు లేదా రాజకీయాలు విలువలు పోయినాయండి.
తప్పు అనిపించలేదా?
అందుకోసం నేను అనేది ఏంటంటే ఇది 69లో 70లో జరిగింది గోవింద్ సింగ్ది, 83లో బగ్గిడి గోపాల్ జరిగింది. ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి సార్ నాకు.
సో ఎవరు కొట్టే అవకాశం ఉందంటారు జగన్మోహన్ రెడ్డిని?
ఎవరైనా కొట్టచ్చు సార్. సార్ జోగి రమేష్ ఉన్నాడు సార్, ఏమనొద్దు, నాకు చాలామంది గౌళ్ళు వేలాది మంది మిత్రులు ఉన్నారు నాకు తెలంగాణ పత్రం హైదరాబాద్లో. అసలు ఆ జిల్లాలో ఆ కమ్యూనిటీకి ఎంత పర్సెంటేజ్ సార్ గౌడ్ కమ్యూనిటీ? కాపు యాదవే కదా, గౌడ్ కంటే ఎక్కువ కదా. ఎక్కడ కృష్ణా జిల్లాలో మంత్రి ఎందుకు ఇచ్చిండండి? చంద్రబాబు ఇంటి మీదకి దాడికి పోయింది కదా సార్.
ఓకే, దానికోసమే మంత్రి ఇచ్చారంటారా?
అంతే, రేపు పదవి కోసం ఎవరైనా చేస్తారు. రేణుకా చౌదరికి ఎట్లా దొరికిందండి? మున్సిపల్ రాజ్యసభ ఎట్టించిండు రామారావు గారు, చెప్పు కొట్టి కొట్టింది. 84 ఆగస్టు క్రైసిస్లో రామారావు గారు, నేను అనుకుంటున్నా జూలై ఆగస్టు 15 అంటే సెప్టెంబర్ 1కు ఢిల్లీ రామ్లీలా మైదానంలో మీటింగ్ అయింది. 84 సెకండ్కు ఒక మద్రాసు పెట్రోల్ పోసుకొని చనిపోయిండు కోయంబత్తూరులో ఒక తెలుగుదేశం అభిమాని. థర్డ్కా ఫోర్త్కో ఇక్కడికి వచ్చిండు. సెప్టెంబర్ 3rd or 4th airport నుంచి ర్యాలీ. ఆమె అప్పుడు ఫస్ట్ ఎంటర్ అయింది రేణుకా చౌదరి. తెలుగుదేశం లేదు, సంబంధం లేదు, ఆమెను ఎవరు గుర్తుపట్టరు. ఆమెకు రివర్వర్ లైసెన్స్ ఉండే కావచ్చు.
ఓకే.
శ్రీధర్ రెడ్డి అని ఇప్పుడు చనిపోయాడు, తెలంగాణ ఉద్యమకారుడు, స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ ఉండే, నా మిత్రుడు, ఆర్ట్స్ కాలేజ్ ప్రెసిడెంట్ ఉండే, అది ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ ఉంది కదా, ఆర్ట్స్ కాలేజ్ యూనివర్సిటీ 68లో పోటీ చేసి ఓడిపోయాడు యూనివర్సిటీ ప్రెసిడెంట్, 52 ఓట్లు అయితే వచ్చింది. దాని తర్వాత యూనివర్సిటీ ఎలక్షన్ జరగలే. సో అతను అతని కారులో, ఆమె కారు అనుకుంటా, ఆయన ఫియట్, ఈయన కారు ఆయన కారులో అప్పుడైంది. ఎమ్మెల్యే ఆదర్శ నగర్లో చెప్పేసిందండి వచ్చి లాన్లో చెప్పేసింది.
సార్.
ఆమెను చేజింగ్ చేసిండు, చేజింగ్ చేస్తే పోలీస్ వ్యాన్లో తీసుకుపోయాడు. దాంతో క్లిక్ అయిపోయింది.
ఓకే.
మున్సిపల్ వార్డు మెంబర్ చేసిండు ఫస్ట్, తర్వాత రాజ్యసభ చేసిండు. రేణుకా చౌదరి ఎట్లయింది? ఓన్లీ చెప్పు. అట్లే జగన్మోహన్ రెడ్డి గారిని పోతాడు, కొట్టేసి మొత్తం ఆంగిలాగా చింపేస్తాడు.
ఓకే.
ఏం చేస్తాడో చెప్తున్నా, ఎవరైనా ఆయనకు శిక్ష.
Speaker only house.
అవి బయటకు వచ్చే అవకాశం కూడా లేదంటారు.
తప్పైందంటాడు, బయటకు వస్తుంది. నేను ఆవేశంలో ఆయన అన్పార్లమెంటరీ మాట్లాడితే నాకు ఆవేశం వచ్చింది, నేను పోయినా, క్షమించమంటాడు, స్పీకర్ క్షమిస్తాడు. కేసు ఏమన్నా అవుతుందా? ఏమవుతుంది సార్? సార్ జయలలిత గారిని ప్రతిపక్ష నాయకుడుగా ఉంటే చీర ఎగ్గింది కదా సార్, హౌస్ దాంతో హౌస్ బైకాట్ చేసింది కదా సార్, ఆమె ముఖ్యమంత్రి అయింది, శపథం తీసుకుంది కదా సార్. అప్పటికి మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు కొంగువాటి ఎగ్గిండాలే సార్. అది మయసభ ఏదో ఉంది కదా సార్, పాండవ మన పాండవులు ఉంటారు కదా సార్, మన పంచపాండవులకు మన ద్రౌపది
ద్రౌపది వస్త్రాపహరణం
చేస్తాడు, కృష్ణుడు అది చేస్తాడు చూడండి. మనం సినిమాలు చూసిన పుస్తకాలు చదవలేదు.
సార్.
సో ఏం చేస్తాడు అంటున్నా జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ మనుషులు కూడా ఉంటారు.
అవమానము భరించలేడు, 5 ఏళ్ళు హౌస్కు పోడు.
ఓకే.
అయితే బిడ్డల దగ్గరికి పోతాడా, లేకపోతే బెంగళూరు ప్యాలెస్లు ఉంటాడా? ఇప్పుడు ఏదైతుందో భారతి ఆయన ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు.
అంటే మీరే చెప్తున్నారు కదా, ఒకవేళ కనుక జగన్మోహన్ రెడ్డి కనుక ఈ ఓడిపోతే ఈ దఫాలో ఇక జైలుకే అంటూ మీరే చెప్తున్నారు కదా.
లేదు, జైలు కంటే నేను పోతాడు సార్. నేను అనుకుంటున్నా సార్, ఆ కేసులో నాకున్న అల్లిబిల్లి కంపెనీలు ఉన్నాయి కదా, ఇది ఓన్లీ ఫైన్.
అంతేనా? ఓకే.
ఏది IT అవుతుందో ఈ షూట్ కేసు కంపెనీలు ఉంటాయి కదా, జైలుకు పోడు.
అంటే అక్రమాస్తుల కేసులో అసలు జగన్మోహన్
బెయిల్ సార్ బెయిల్ రద్దు అయితే జైలుకు పోతాడు, ఫైనల్ కేసులో జైలుకు పోడు అనేది నాకు ఉండే విశ్వాసం.
ఓకే.
Only fine.
మరి ఇప్పుడు అంటే బెయిల్ మీద బయట ఉన్న నేపథ్యంలో
కానీ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి జైలుకు పోతారు.
ఓకే సార్, అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి బెయిల్ మీద ఇప్పుడు బయట ఉన్నటువంటి నేపథ్యంలో ఒకవేళ కనుక ఆయన ఓడిపోతే ఆయన బెయిల్ రద్దు అయితే ఆయన మళ్ళీ జైలుకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందంటారు?
డెఫినెట్ ఛాన్స్ ఉందండి. డెఫినెట్ మోడీ గారి మీద ఒత్తిడి చేసే అవకాశం ఉంటుంది. కేసు ట్రయల్ పోవాలి కదా, సాక్షుల మీద ప్రభావితం చేస్తాడు కదా. కేంద్రంలో చంద్రబాబు గారు క్యాబినెట్లో జాయిన్ అవుతారు కదా మళ్ళీ 100%. ఇక్కడ బీజేపీ వాళ్ళు రాష్ట్రంలో జాయిన్ అవుతారు కదా, అవుతారు కదా. పోయినసారి అయింది కదా, నామా అంటే ఆయన పేరెట్టి సుజనా చౌదరి వీళ్ళు అయింది కదా, మంత్రులు అయ్యారు కదా, అవుతారు కదా.
అవును.
అలా అయినప్పుడు డెఫినెట్గా they will అది చేస్తారు ఖచ్చితంగా.
ఓకే.
కేసు ఏం కాకపోతే కాదు నాకుండే
అంటే ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డిని నరేంద్ర మోదీ,
బెయిల్ రద్దు అయితే సార్, బెయిల్ రద్దు అయితే జైలుకు పోవడం ఖాయము.
ఓకే సార్, ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డిని కాపాడుతూ వచ్చింది నరేంద్ర మోదీ.
ఈ అంటే
కానీ ఇప్పుడు మాత్రం నరేంద్ర మోదీ గారు
ఏ పరిస్థితిలో ఈరోజు చంద్రబాబును పిలిపించుకొని అలయన్స్ అవుతున్నారు, రిజల్ట్ వస్తుంది. రేపు కొన్ని రాజ్యాంగ సవరణలు చేయాలన్నప్పుడు, అమెండ్మెంట్ చేయాలన్నప్పుడు 2/3 ఉండాలి, లోక్సభ కానీ రాజ్యసభ కానీ.
ఓకే.
అండ్ మెజార్టీ 50% స్టేట్స్ దాన్ని రాజ్యాంగ సవరణను ఆమోదించాలి. 29 అంటే 15 రాష్ట్రాలు వాళ్ళకు ఉంది బీజేపీ, మళ్ళీ కొన్ని మిత్రపక్షాలని. కానీ అమెండ్మెంట్ చేయాలంటే 2/3 కావాలి.
ఓకే.
కనుక ఇవన్నీ రేపు చంద్రబాబు సపోర్ట్ చేసినాక ఇది తీసుకుంటాడు. చట్టంలో ఉన్నదే చేయమంటాడు.
కేసు ట్రయల్ ఫాస్ట్ అప్ అవుతుంది. ఆల్రెడీ సుప్రీంకోర్టు ఇచ్చింది కదా డైరెక్షన్.
మరి రాజ్యసభలో ఎంపీలు జగన్మోహన్ రెడ్డికి ఎంపీల బలం ఉంది కదా.
ఏం ఫరక్ పడదు సార్. జగన్మోహన్ రెడ్డి ఎందుకు అపోజ్ చేస్తాడు? చంద్రబాబు చేసిండు, అవసరం లేకున్నా కలవకుండా చేయలేదు కదా, చేయడు.
ఓకే, అంటే జైలుకి వెళ్ళేందుకు సిద్ధమైన అవుతాడు కానీ.
అయినా వాళ్ళకు 2 బై సార్ రాజ్యాంగ సవరణ ఇప్పుడు బాగా ఇష్యూ అవుతుంది తెలంగాణలో. ఎస్సీ ఎస్టీస్ని వాళ్ళు టచ్ చేయరు. బ్రిటిష్లు ఉన్న చట్టాలు ఇప్పుడు నెంబర్ ఆఫ్ చట్టాలన్నీ బ్రిటిషే. కొన్ని ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఇబ్బందులు అవుతున్నాయి, అటువంటి కొన్ని చేంజ్ చేస్తారు. వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు కదా మోడీ గారు కానీ షా గారు కానీ, we are going to the amendment but not for reservation.
Okay.
దాన్ని కాంగ్రెస్ అడ్వాంటేజ్ కోసం వాడుకుంటుంది, తప్పులేదు. నేను పాలిటిషియన్ కాదు, నేను పాలిటిక్స్ ఉంటే అదే చెప్తాను. కాంగ్రెస్ మాట్లాడేది కూడా తప్పు అని చెప్పను.
ఓకే.
ఎప్పుడైతే అపోజిషన్లు ఉంటారో ప్రచారం చేయవలసిందే, ప్రజలను ప్రభావితం చేయాలంటే ఏదో ఇష్యూ చేయాలి కదా.
Okay
But SC ST reservation touch చేయరు.
okay, done, super. Sir, ఆంధ్రప్రదేశ్లో విషయానికి వస్తే లోకేష్ గారిని ఓడించేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఈసారి లోకేష్ గారు భారీ మెజారిటీతో అక్కడ గెలవబోతున్నారని, అలాగే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని ఓడించేందుకు కూడా జగన్మోహన్ రెడ్డి సర్వశక్తులు ఒడ్డుతున్నప్పటికీ పిఠాపురంలో కూడా భారీ మెజారిటీతో పవన్ కళ్యాణ్ గెలవబోతున్నారని, అలాగే బాలకృష్ణ గారు చంద్రబాబు గారు కూడా భారీ మెజారిటీతో ఈసారి గెలవబోతున్నారు అంటూ కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో వీటి మీద మీ విశ్లేషణ ఏంటి
నేను అనుకుంటున్న 50,000కు తగ్గదండి పీఠాపురం కూడా.
పిఠాపురంలో?
91,000 కాపుస్ ఏమున్నాయి, వన్ సైడ్ వస్తాయి. ముద్రగడ is nothing. Mudragada నాకు మంచి వారంటే గౌరవం.
ఓకే.
తెలుగుదేశం పోయి తెలుగుదేశం చేరి ఇటు వైఎస్ఆర్ పార్టీలో వచ్చి రాజశేఖర రెడ్డి పోయి జగన్మోహన్ రెడ్డి గారితో మొదటి దీక్షల్ని పార్టీ అప్పుడు పార్టీ పెట్టిన వెంటనే విజయవాడ దీక్షలు ఆయన ఉన్నాడు, నేను కూడా ఉన్నా డ్యాన్స్ మీద, ఏది ఆ కృష్ణానది కాడ పెట్టాం ఫస్ట్ దీక్ష అదే.
ఓకే.
తో మళ్ళీ డిఫర్ అయ్యి తెలుగుదేశం పోయి మళ్ళీ 99లో తెలుగుదేశం పోయి తో క్రెడిబిలిటీ పోయింది ఆయన, క్రెడిబిలిటీ పోయింది. ఆయన చెప్తే ఓట్లు పడే పరిస్థితి లేదు.
ఓకే. సో పిఠాపురంలో
అలాగే 50,000కు తగ్గది, లోకేష్ గారిది 50,000 తగ్గది. నేను ఆ నియోజకవర్గం తిరిగి చెప్తున్నాను. ఏది మొన్న విజయవాడకు పోయి అక్కడ కొంతమంది మిత్రులు డిలిమిటేషన్లో ధర్మారావు గారు రిప్రజెంట్ చేసిండు, వేమూరు కాన్స్టిట్యున్సీ 2 మండలాలు కొన్ని కలిశాయి. నేను లోకేష్ గారు కూడా ఆ కుటుంబం అంటే ధర్మారావు గారు అని ex home minister deputy speaker, ఆ ప్రాంతము ఆ నియోజకవర్గం తెలుసున్న వ్యక్తిగా వాళ్ళ కుటుంబ సభ్యులు నేను ఇద్దరం కలిసి వైజాగ్లో 15 నిమిషాలు మాట్లాడాను లోకేష్ గారితో. ఈయన ఊర్ల పేరుతో సాపితే ఈసారి 50,000కు తగ్గదు సార్ అక్కడ 50,000.
ఓకే. లోకేష్ గారిది.
అలాగే బాలకృష్ణ గారిది నాకు హిందూపూర్ ఐడియా లేదు సార్. హిందూపూర్ నేను 50,000 వస్తుంది అనుకోను కానీ బట్ గెలవడం అనేది ఖాయం.
ఓకే.
కుప్పం కూడా 50,000కు తగ్గదు sir, More than that.
okay.
ఎందుకంటే గవర్నమెంట్ వస్తుంది అక్కడ, రిమోట్ కాన్స్టిట్యున్సీ ఎంతో డెవలప్మెంట్ జరిగింది.
అవును.
లోకల్ బాడీని కౌంట్ చేయొద్దు సార్. జయలలిత లోకల్ బాడీ పోటీ చేయలేదు సార్, బైకాట్ చేసింది కరుణానిధి చీఫ్ మినిస్టర్ ఉంటే, తర్వాత చీఫ్ మినిస్టర్ అయింది.
మాయావతి యూపీలో బైకాట్ చేసింది, ములాయం వాళ్ళు చీఫ్ మినిస్టర్ ఉంటే, అఖిలేష్ ఉంటే, తర్వాత గెలిచింది. 87లో 300 సమితిలు 1096 మండలు చేసి బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి మండల ప్రజా పరిషత్, జిల్లా పరిషత్, ఎస్ మహిళలకు ఇచ్చి, అలాగే మీకు 87 వరకు ఆంధ్ర రాష్ట్రంలో దేశంలో ఎట్లుందో ఒక బలహీన వర్గాల వాడు వార్డు మెంబర్ అయ్యే అవకాశం లేదు, రిజర్వేషన్ లేదు, ఒక మహిళ లేదు, ఒక సర్పంచ్ అయ్యే అవకాశం లేదు, సమితి ప్రెసిడెంట్ లేదు, జెడ్పీ చైర్మన్ లేదు, అలాగే ఒక వార్డు మెంబర్ మున్సిపల్ కానీ అలాగే చైర్మన్ కానీ అవకాశం లేదు. 87లో 1300 సమితిలు 1096 చేసి బలైన వర్గాలకు రిజర్వేషన్ చేసిండు, మహిళలకు చేసిండు. అటువంటిది స్వీప్ చేసిండు. 1096 ఎంపీపీలో మోర్ దాన్ 950 గెలిచిండు. రిజర్వేషన్ చేసి 950 ఎంపీపీలు గెలిచాడు. జిల్లా పరిషత్తులు మ్యాక్సిమం గెలిచాడు. మున్సిపల్ కార్పొరేషన్స్ 90% గెలిచాడు, మున్సిపాలిటీస్ కార్పొరేషన్స్ కాదు. 89 వచ్చే వరకు ఆయన ఓడిపోయిండు, కల్వకుర్తిలో ఓడిపోయిండు కదా.
అవును.
34 ఉన్న లోకసభ రెండే లోకసభ వచ్చినాయి. కాంగ్రెస్కు 6 ఉంటే 39 లోక్సభ వచ్చినాయి.
అవును.
183 అసెంబ్లీ వచ్చి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండు రెండోసారి. ఏమైంది రిజల్ట్? 90% మండల వ్యవస్థ తెచ్చి బీసీలకు మహిళలకు రిజర్వేషన్ చేసి స్వాతంత్రం. దాని తర్వాతనే రాజీవ్ గాంధీ చట్టం తెచ్చిండు కేంద్రంలో. అప్పటి వరకు లేదు బలహీన వర్గాలకు సర్పంచ్ కానీ, గ్రామంలో వార్డు మెంబర్ కానీ, సమితి ప్రెసిడెంట్ కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, మున్సిపల్ వార్డు మెంబర్ కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ. తో ఆయన ఓడిపోయింది కదా సార్. లోకల్ బాడీ ఎఫెక్ట్ ఉండదు.
ఓకే.
పులివెందుల కూడా నేను అనుకుంటున్నా it will cross more than 50-60 thousand.
అంటే అసలు ఈసారి పులివెందుల్లో అంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయని why not Pulivendula అంటూ కూటమి టార్గెట్ పెట్టుకున్నటువంటి నేపథ్యంలో.
అది సార్ ఇది అనడము ఖాయము. ఇది స్పైసీ కోసము, సోషల్ మీడియా కోసము, పేపర్ దాని కోసము, ఇది ఒక టెంపో కోసం, వాతావరణం కోసం, కార్యకర్తల ఉత్సాహం కోసం చెప్తారు. కానీ ఈ విల్ 50,000 కంటే పైనే మెజార్టీతో గెలుస్తాడు.